హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి పులిహారం తయారీ విధానం. సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ పులిహారం కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంత టేస్టీగా ఉండే పులిహారం ఎలా చేయాలో ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. నేను ఇక్కడ ఫస్ట్ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒక వే మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మూడు ఎండుమిరపకాయలు వచ్చేసి ఇలాగ మధ్యలోకి తుంచుకొని పెట్టుకోండి. ఐదు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకొని తొడియాలు తీసుకొని మధ్యలోకి చీల్చుకొని ఇలా పెట్టుకోండి. అలాగే జీడిపప్పు వచ్చేసి మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంత వేసుకోండి. నేనైతే ఒకటిన్నర ఒకటిన్నర గ్లాసు రైస్కి జీడిపప్పు వచ్చేసి ఇక్కడ ఒక పది పలుకుల వరకు తీసుకున్నాను. నేను పది నుంచి పదిహేను పలుకుల వరకు తీసుకున్నాను. అలాగే ఏరుశనగ విత్తనాలు అంటే పల్లీ విత్తనాలు ఒక రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అల్లం అల్లం వచ్చేసి ఒక చిన్న ఇంచి చిన్న ముక్క అల్లం ముక్క తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కరివేపాకు కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం ఇక్కడ నేను చూపించినంత తీసుకోండి, సరిపోతుంది ఒకటిన్నర గ్లాస్ రైస్కి. రెండు నిమ్మకాయలు, ఒకటిన్నర గ్లాస్కి రెండు నిమ్మకాయలు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. పెద్ద సైజు నిమ్మకాయలు అయితే ఒకటిన్నర అయితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పోపు దినుసులు ఆవాలు, కొంచెం మెంతులు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవపిండి. ఆవాలు లైట్గా ఫ్రై చేసుకొని చేసి పెట్టుకున్న పొడి ఆవాల పొడి. రైస్ చూడండి ఇక్కడ పొడి పొడిలాడుతూ ఫస్టే వండి పెట్టుకున్నా నేను. ఎంత చక్కగా వచ్చిందో.
అంటే నార్మల్ మనము అన్నం తినేదానికి ఎలా వండుకుంటామో అలాగే వండాను ఫ్రెండ్స్ నేను. చాలామంది గట్టిగా వండుకుంటారు పులిహారం అంటే, అంత అవసరం లేదండి. ఇలా వండుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది మన పులిహారము. మామూలు మన ఇంట్లో మనం అన్నం వండుకునేటప్పుడు ఎలా వండుకుంటామో అలా వండుకుంటే సరిపోతుంది. అన్నం వండి నేను డైరెక్ట్ వాష్ చేశాను. వాష్ చేసి మళ్ళీ ఒక్క నిమిషం పాటు పొయ్యి సెగకు పెట్టిన రైస్ అనమాట అది. అదే మీకు మధ్యాహ్నం మధ్యాహ్నం అన్నం మిగిలిపోయినప్పుడు నైట్ వండుకోవచ్చు, లేదంటే నైట్ అన్నం మిగిలిపోయినప్పుడు మార్నింగ్ కూడా ఇలా తాలింపు వేసుకోవచ్చు చక్కగా. నేను ఇక్కడ పసుపు చూపించాను, తర్వాత ఆయిలు, తర్వాత సాల్ట్ కూడా చూపించాను. మీరు రుచికి సరిపోయినంత సాల్ట్ మీరు వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోండి. ఆ కళాయిలో ఆయిల్ వచ్చేసి ఒక పెద్ద గరిటతో ఒక గరిటె నిండుగా ఆయిల్ తీసుకున్నాను. మినపప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకున్నాను. సారీ మినపప్పు వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే ఆవాలు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఆయిల్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ మనము ఇవి పల్లి విత్తనాలు వేసేసుకున్నాం. కాసింత దోరగా ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు వేసేసాను. అలాగే జీడిపప్పు ముక్కలు కూడా వేసేసాను. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ ఫ్లేమ్ అనేది చాలా సిమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. కొంచెం అవి ఫ్రై అయిపోయాయి కదా. ఏదైనా సరే హాఫ్ మినిట్ వన్ మినిటేనండి అన్నీ ఫ్రై అవ్వడానికి కూడా. చక్కగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. నేను ఎప్పుడైనా రైస్ మిగిలిపోతే అసలు వేస్ట్ చేయను, ఇలా పులిహోర చేస్తూను చేస్తానన్నమాట. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. మా హస్బెండ్కి పులిహోర అంటే చాలా ఇష్టం. అలా మీకు పులిహోర ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. నేను ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసి, మీరు ఎంత సాల్ట్ కావాలో అంత వేసుకోండి. నాకైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నిమ్మకాయ కూడా మధ్యలోకి కట్ చేసుకొని చక్కగా ఇత్తనాలన్నీ తీసేసుకొని ఇలా పిండేసుకున్నాను డైరెక్ట్గా. ఈ నిమ్మరసము దీంట్లో పిండుకొని ఆ జ్యూస్ అంతా కూడా దగ్గరికి అయిపోయేంత వరకు ఉంచుకోవాలన్నమాట.
మనము టైం లేనప్పుడు, ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే నోటికి చాలా మంచిది. మనకి విటమిన్ సి కూడా పుష్కలంగా వస్తుంది. ఇక్కడ పసుపు వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. పసుపు అనేది లాస్ట్లో యాడ్ చేయాలి ఫ్రెండ్స్, ముందే యాడ్ చేస్తే నల్లగా మాడిపోయినట్టు అయిపోతుంది మనకి. సో ఇప్పుడు ఇవంతా ఒక్క వన్ మినిట్ పసుపు వేసిన తర్వాత వన్ మినిట్ ఉంటే సరిపోతుంది లో ఫ్లేమ్లో. అది కూడా ఇంత సింపుల్గా పులిహోర చూడండి ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు కొంచెం మెంతులు వేసేద్దాం. కరివే ఇది కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర వచ్చేసి నేను పచ్చెనగపప్పు వేయలేదు, దాని గురించి చెప్పడం మర్చిపోయాను మీకు. ఇప్పుడు మెంతులు యాడ్ చేస్తున్నాను. పచ్చెనగపప్పు కొంచెం ఇంట్లో లేవు, అంటే లేవు అనకూడదట, ఇంట్లో ఏదన్నా అయిపోయినప్పుడు నిండుకున్నాయి అని చెప్పాలంట ఫ్రెండ్స్. సో మా ఇంట్లో అయితే పచ్చెనగపప్పు నిండుకున్నాయి, అందుకని నేను వేయలేదు. మీరు ఖచ్చితంగా యాడ్ చేయండి, చాలా బాగుంటాయి పచ్చెనగపప్పు పులిహోరంలోకి. ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు మెంతి గింజలు ఒక పది మెంతి గింజలు వేసుకున్నాం కదా, ఆవాల పిండి వచ్చేసి ఒక పావు టీ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది, చాలా కమ్మదనం వస్తుందన్నమాట. చూడండి చక్కగా వన్ మినిట్ అయిపోయింది, మనకి దగ్గరికి అయిపోయింది జ్యూస్ అంతా కూడా. నిమ్మ రసం జ్యూసు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇలా అడుగు అంటుకోకుండా ఇలా చేయండి. చేసిన తర్వాత ఇప్పుడు రైస్ యాడ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అనేది యాడ్ చేశాను. మనం ఎప్పుడు కూడా పులిహోర అనేది వేడిగా తినేదానికన్నా చల్లగా తింటే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. అది చింతపండుతో చేసినా, నిమ్మకాయతో చేసినా, దేంతో చేసినా సరే చాలా టేస్ట్ రావాలంటే ఎప్పుడు వేడిగా పులిహోరం తినకూడదు. చల్లగా అయిపోయిన తర్వాత చక్కగా వడ్డించుకొని తింటే కమ్మగా ఉంటుందన్నమాట. చూడండి మంచి కలర్ వచ్చింది కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినేయాలన్నంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కలిపేటప్పుడే. చాలా చాలా కమ్మనైన పులిహారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి నేను చెప్పినట్టుగా, చాలా బాగుంటుంది ఈ పులిహారము. మనకి ఆవాల పిండి కొంచెం, మెంతులు కొద్దిగా యాడ్ చేయటం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. అందులో నిమ్మకాయతో ఇలా అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ చేసుకునే పులిహారం.
మీరు ఎంతమంది ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన పులిహోర మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి టేస్ట్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేసేయండి నా వీడియోకి. అయితే నా పాత వీడియోలో చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు, నేను చాలా బిజీగా ఉండడం వల్ల ప్రతిరోజు అనేది వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్ వీడియో అప్లోడ్ చేయడానికి. చూడండి, చక్కగా నేను ఇక్కడ ఆవకాయ పచ్చడితో పులిహోర తింటున్నాను. నాకు అలా తినడం అంటే చాలా ఇష్టం, ఆవకాయ పచ్చడితోటి పులిహోర తినడం. మీలో ఎంతమందికి ఇలా ఆవకాయ పచ్చడితో పులిహోర తినడం అలవాటు ఉంది? అది కూడా కామెంట్ చేయండి.